తర్వాత ఉభయ వేదాంత ప్రవర్తకులు శ్రీమాన్ కందాడై శ్రీనివాసాచార్య స్వామి వనస్థలిపురంలో ఉంటారు. వీరు గతంలో నేషనల్ రిమోట్ సెన్సస్ స్టేటస్ అని మన బాలానగర్లో ఎన్ఆర్ఎస్ఏ అంటారే, దానిలో ఒక ఆఫీసర్గా పనిచేసినటువంటి మహానుభావులు. దివ్య ప్రబంధం మీద సాధికారత ఉంది. రామానుజుల వారి గురించి డాక్టరేట్ చేశారు వీరు. అనేక గ్రంథాలకి ముందు మాటలు రాసి సంప్రదాయంలో ఒక నిష్ణత పొందినటువంటి వారు. అనేక ఆలయాల్లో అధ్యాపకానికి పెడుతూ ఉంటారు వీరు. ప్రత్యేకించి దివ్య ప్రబంధ అధ్యాపకులుగా ప్రసిద్ధి పొందినటువంటి వారు. వారు మన ఆహ్వానం మీద ఇక్కడికి ఇచ్చేశారు. వారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు చెప్తూ వారికి కూడా ఒక నాలుగు నిమిషాల్లో మా మైక్ను మాకు అందిస్తారని ప్రార్థిస్తూ ఉన్నాం.
శ్రీధన్విపుర్యాం వృషభే విశాఖే ఆత్రేయ వంశోద్భవ సాత్వికాగ్ర్యాం శ్రీచోళసింహాద్రి గురుక్తమంత్రం శ్రీరంగనారాయణమాశ్రయామః. వేదికను అలంకరించినటువంటి పూజ్యపాదులు అష్టాక్షరి స్వామి వారు వారి యొక్క పాదపద్మాలకు సాష్టాంగ దండ ప్రణామం సమర్పిస్తూ, అలాగే వేదికను అలంకరించిన మా చిరకాల మిత్రుడు కుల అధ్యక్షుడు కులశేఖరాచార్య వారికి సాదర ప్రణామం సమర్పిస్తూ, భాగవతోత్తములందరికీ కూడా అదేవిధంగా వాళ్ళందరినీ కూడా చక్కగా అందరినీ కూడా సేవిస్తూ, ప్రియ భగవద్బంధువులారా, పద్నాలుగో పాశురం ఏదైతే ఉందో, ఉంగళి పుడక్కడై తోటత్తువావీడు శంగడ నీరు వాయునగరందు ఆంబలవాయి కుంబిన కాన్ శంగడు పొడికూరే వెண்படு தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எடுப்பார் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்குడు சக்கரவேந்துந்தள கையன் పంగయ్య కన్నానై పాడేలో రెంబావాయ్ అనేటువంటి విషయం. దీంట్లో ముఖ్యంగా ఉంగల్ పుడకడై తోటత్తువావీడు శంగడు నీరు వాయునగరందు ఆంబలవాయి కుంబిన కాను శంగడు పొడి కూరే వెண்బడు తవత్వ, ఇది ప్రధానం దీంట్లో. శంగడు పొడి కూర అంటే ఏంటి? శమ్ అంటే ఎరుపు జేగురు రంగు, శంకల్ అంటే రాయి, శంగలు పొడి అంటే జేగురు రాళ్ల పొడి అని చెప్పని. అంటే కాషాయ వస్త్రాన్ని ఎలా ధరించాలంటే ఒకనొక కాలం లోపల వారందరూ ఏం చేస్తారంటే శంగలు పొడి కూర అంటే వస్త్రం, వీటిని చక్కగా పొడి చేసి తెల్ల వస్త్రాన్ని పిడిచి పిండి దాన్ని చక్కగా ఏం చేసేవాళ్ళంటే ఎదురు స్వీకరించేవారని చెప్పని.
అయితే శంకరు పొడి కూరై ఇంకోటి ఇంకో విశేషం ఏంటంటే వెన్పడు తవ తవ. వెన్పడు అంటే ఏంటి? తెల్లటి పలువరస. తర్వాత తవత్తవర్ అంటే తపశ్శాలులైనటువంటి మహానుభావులు. సరే, బాగానే ఉంది. ఇక్కడ విశేషం ఏంటంటే దీంట్లో పద ఆహార శుద్ధం సత్వశుద్ధి, సత్వశుద్ధము ధృవాస్మృతి అని చెప్పని భగవద్ రామానుజులు వారు మనకి చెప్తారు. అయితే ఇక్కడ మనకు రెండు నిర్వాహకాలు మనకు ఉన్నాయి. ఎటువంటిదంటే ఒక నిర్వాహకమేమో సాక్షాత్తు ఎంబార్. ఎంబార్ అంటే ఎవరు? భగవద్ రామానుజుల వారికి పినతల్లి కుమారుడు అనేటువంటి గోవింద భట్టర్, వారి నిర్వాహకం ఒకటైనట్టయితే, తర్వాత తిరుమల నంబి గారు మన భగవద్ రామానుజులకి మేనమామ గారు అయినటువంటి ఆ యొక్క ఎవరైతే ఉన్నారో తిరుమల నంబి గారు, వారి నిర్వాహకం మరొకటి ఈ యొక్క దీనికి ఈ విషయానికి. అంటే ఎలాగ దీనికి వారంటారు ఎవరు? మన ఎంబార్ అంటారు. దీంట్లో మన రాత్రంతా కూడా అంటే నిజమైనటువంటి వైరాగ్యం కలిగిన సన్యాసులు, దొంగ సన్యాసులు, వేరే సన్యాసుల గురించి చెప్తూ ఈ విషయాన్ని ప్రస్తావిస్తారు. ఎలాగంటే దీంట్లో మన రాత్రంతా తినకూడదు తిని పుచ్చుకోకూడనటువంటి పుచ్చుకొని విష సుఖాలందు తేలియాడేటువంటి వాడు ఎవరెవరైతే ఉంటారో వాడు కూడా కాషాయ వస్త్రంతోనే ధరించి ఉంటారట. వాడు మరి తిన్నది ఏదైనా మనకి వాసన రాకూడదు, అందుకని పళ్ళు అవన్నీ కూడా శుభ్రంగా కడుక్కొని మేము కూడా మహాత్ములమేనండి అంటూ వాళ్ళు తంగడు తిరుక్కోయిలు శంగిడు వాను పోయిందా అన్నారు. తంగడు తిరుక్కోయిలు అంటే ఏంటి? వాళ్ళ వాళ్ళ కోవిలకి అండి. దాన్ని చెప్పినప్పుడు పెరుమాడు కాకుండా దేవతాంతరం అని చెప్పవచ్చు, దొంగ సన్యాసం కూడా చెప్పవచ్చు. అలా కాకుండా మనం ఎవరైతే ఎంబార్ కాకుండా మన తిరుమల నంబి గారు ఎవరైతే ఉన్నారో వారి నిర్వాహకం ఎట్లా ఉంటుందంటే నిజంగా పరమాత్మ యందు రక్తులై ఐహిక భోగభాగ్యాలు ఏవైతున్నాయి వాటి యందు విరక్తులై ఉన్నటువంటి మహానుభావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ పెరుమాళ కోవెలు ఏదైతే ఉంటుందో అక్కడ సేవ ఏదైతే ఉంటుందో అక్కడ కైంకర్యం చేయటం కోసం వెళ్తున్నారు వాళ్ళు తాళాల గుత్తి పుచ్చుకునేటువంటిది అదొక విషయం. తర్వాత ఈ పాశం లోపల నానాదాయి నా ఉడయాయి అని చెప్పని చెప్పన్నారు. నానాదాయి అంటే ఏంటి? సిగ్గులేని దానా అని చెప్పి మేలు అక్కడ గోపికని మేలుకొలపడం. కానీ ఇక్కడ కాదు, నానాదాయి అంటే సిగ్గు పడకుండా ఏ విధమైనటువంటి సంకోచం లేకుండా విషయాన్ని ఆవిష్కరించగలటం ఏదైతే ఉందో అది నానాదాయి అని చెప్పని. నావుడయాయి అంటే ఏంటి? దీంట్లో మన మంచి వాక్చాతుర్యం ఏదైతే ఉందో, నావు అంటే నాలుక, మంచి వాక్చాతుర్యం అనేటువంటిది అది కావాలనేటువంటిది. మనకి ఆంజనేయ స్వామి లంకలో అక్కడ ప్రవేశించినప్పుడు అక్కడ అక్కడ విశేషాలు ఏదైతే కనుక్కోమని చెప్తాడు. అసలు ప్రథమ సమాగమే, ప్రథమ సమాగమం ఏదైతే ఉందో రామలక్ష్మణుని మొట్టమొదటి పర్యాయం సేవించినప్పుడు అడుగుతాడు, సర్వభూషణ భూషార కిమర్థం అవిభూషిత అని చెప్పని అంటారు. అన్ని ఆభరణాలు ధరించినటువంటి యోగ్యులైన వారు ఈ ఈ విధంగా వచ్చారే అని చెప్పిన ఒక మాట అన్న తర్వాత ఇంకా అడుగుతారు దగ్గర దగ్గర పది పదిహేను శ్లోకాల లోపల అసలు ఇంత మంచి లక్షణాలు గలవాడు అని చెప్పని చెప్తే మీరెవరు అని అడుగుతారు. ఒక ప్రశ్న వేసినప్పుడు రామచంద్రుడు సమాధానం చెప్పడు. ఎవరితో చెప్పిస్తాడు? లక్ష్మణ స్వామితో చెప్పిస్తాడు. లక్ష్మణ స్వామితో ఒక మాట అంటారు, నా ఋగ్వేద వినీతస్య నా యజుర్వేద ధారిణ నా సామవేద విదుష శక్యమేవం ప్రభాషితుం అంటారు. అంటే ఋగ్వేదాన్ని చక్కగా చదువుకోని వాడు, లేకపోతే యజుర్వేదాన్ని చక్కగా ధారణ చేయనటువంటి వాడు, సామవేదాన్ని చక్కగా అధ్యయనం చేయనటువంటి వాడు ఎవరైతే ఉంటారో ఇదిగో ఈ విధంగా మాట్లాడటం సాధ్యపడదు. అంటే ఏంటంటే ఒకప్పుడు త్రిపాఠ మూడు వేదాలే ప్రధానంగా ఉండేవి. ఈ మూడు వేదాలు ఈ ఏదైతే ఉన్నాయో మూడు వేదాలు కూడా చక్కగా అధ్యయనం చేసిన మహానుభావుడు అని చెప్పంటూ తర్వాత చెప్తా అనమాట. నూనం వ్యాకరణం కృష్ణం అంటారు. నూనం వ్యాకరణం కృష్ణం అనేక అనేన బహుధా శతం అంటారు. పెద్దల్ని సేవించిన వాడై ఉంటాడు. దాంతో కాకుండా ఇంకోటి ఏంటి, ఒక్క నకించి అపశబ్దితం అంటే అపశబ్దం అనేటువంటిది ఒక్కటి కూడా లేదయా అని చెప్పి అంటాడు. దీంట్లో మనం చక్కగా నాదములను కూడా చెప్పుకోవచ్చు. చక్కగా నారాయణ దీపప్రబంధాన్ని ఆవిష్కరించిన మహానుభావులు. అయితే మనకున్న కొద్ది సమయం లోపల దాన్ని చక్కగా మీకు ఎక్కువ చెప్పేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. సమస్త సన్మంగళాని భవంతి. జై శ్రీమన్నారాయణ.